BBR TV news కు స్వాగతం. దారుణం, ఎంత దారుణం అంటే భూమి ఖాళీగా కనిపిస్తే చాలు కబ్జాదారులు ఇక ఆ భూమిని సొంతం చేసుకోవాలనే ఆలోచనతో ఏకంగా యజమానులనే కొట్టి చంపే ప్రయత్నాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ విషయాలు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎంత దారుణంగా భూ కబ్జాలు జరిగాయి అనేది ఇప్పుడు మనం ఈ ఉదంతం చూస్తే తెలుస్తుంది. సాక్షాత్తు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత జిల్లా, సొంత గ్రామం పక్కనే ఉన్నటువంటి గ్రామమైన రంగంపేట గ్రామ సర్పంచ్ భూమినే కబ్జాదారుడు కబ్జా చేశారు. కబ్జా చేయడమే కాకుండా సర్పంచ్ దంపతులను వారిరువురిని కూడా అక్కడికి రానివ్వకుండా రౌడీలను పెట్టి భయభ్రాంతులకు గురి చేసి వాళ్లను నానా విధాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. ఆ కబ్జాదారుడు గతంలో వైసీపీ పార్టీ నాయకులతో అంటగాగుతూ ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాగానే ఈ కూటమి పార్టీ ఎమ్మెల్యే వద్దకు కూడా చేరిపోయి ఇప్పుడు కూడా వీరిని నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఇక విషయంలోకి వెళితే, తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఆరేపల్లి రంగంపేట గ్రామానికి సర్పంచ్గా కూడా పనిచేసినటువంటి ఎం వేణుగోపాలరెడ్డి భార్య పేరున ఎం మునిరాజమ్మ పేరున తిరుపతి రూరల్ మండలం తిరుచనూరు గ్రామ పంచాయతీకి చెందిన సర్వే నంబర్ 250/2 పార్ట్ 1లో సుమారు 43 సెంట్ల భూమిని మునిరాజమ్మ పేరున వారి బంధువుల పేరున కొనడం జరిగింది. అయితే ఏదైతే భూమి కొన్నారో ఆ భూమిని పూర్తి స్థాయిలో ఎస్ఎఫ్ఐ దాఖలా కూడా చెక్ చేసుకొని యజమాని చనిపోతే ఆ యజమానికి సంబంధించినటువంటి వారసులతో, లీగల్ ఎయిర్ వచ్చినటువంటి వారసులతో ఈమె మునిరాజమ్మ వారి బంధువులు ఆ భూమిని రిజిస్టర్ చేసుకోవడం అనేది జరిగింది. కొనే ముందు కూడా ఆ భూమిని పూర్తిగా చదును చేయించి అక్కడ ఇసుక వేయించి చుట్టూ ప్రహారీ చేసి 3 నెలల తరువాత రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవడం జరిగింది. కానీ వారు అక్కడ పనిచేయటానికి ఆర్థిక ఇబ్బందుల కారణంగా సుమారు 3 సంవత్సరాల పాటు ఆ భూమిని అట్టే వదిలేస్తే ఈ కబ్జాదారుడైనటువంటి ఈ జేబి శ్రీనివాస్ అనే వ్యక్తి ఆ భూమిపై కన్నుపడి ఆ భూమిని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి భూమిని కైవసం చేసుకోవడం కోసం ఆ భూమిని కబ్జా చేయడం జరిగింది. వీరు అక్కడ కన్స్ట్రక్షన్ మొదలు పెడదామని చెప్పి అనుకునే సమయానికి ఆ స్థలం మాదంటూ వీళ్ళ మీద రౌడీలతో దాడి చేయించి వీళ్ళ నానా చిత్రహింసలకు గురి చేయటం గత ప్రభుత్వంలోనే జరిగింది. అయితే అప్పుడు ఈ జేబి శ్రీనివాస్ అనే వ్యక్తి ఆ వైసీపీ ప్రభుత్వ నాయకుడిగా చలామణి అయ్యి వీళ్ళని నానా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని ఈ సర్పంచ్ దంపతులు, మునిరాజమ్మ దంపతులు కలిసి విషయాన్ని తెలియజేస్తే, తప్పకుండా మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీ సమస్యను క్లియర్ చేస్తానని చెప్పడం, అక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి నానికి ఆ విషయాన్ని అప్పచెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం రావడం, వచ్చిన తర్వాత మళ్ళా తిరిగి చంద్రబాబు తిరుపతి పర్యటనలో మునిరాజమ్మ దంపతులు వెళ్ళి కలవడం, కలిస్తే ఇమ్మీడియట్లీగా అక్కడ ఆ ఇష్యూని క్లియర్ చేయమని రెవెన్యూ పోలీస్ అధికారులకు ఆయన ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. వెంటనే దానిపై విచారణ చేసి ఇది కబ్జా జరిగింది, కబ్జా చేసిన వ్యక్తి జేబీ శ్రీనివాస్ అనే విషయాన్ని గమనించిన రెవెన్యూ అధికారులు, పోలీసులు ఆయనపై కేసు పెట్టడం కూడా జరిగింది. కేసు పెట్టిన అనంతరం మళ్ళా తిరిగి ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి టీడీపీ ఎమ్మెల్యే వద్దకు పోయి ఎమ్మెల్యేతో అంటగాగుతూ ఎమ్మెల్యే అండదండలతో కేసును పక్కదారి పట్టించారు. ఇప్పటి వరకు కూడా అరెస్టు కూడా జరగలేదు అని మునిరాజమ్మ దంపతులు వాపోతున్నారు. 75 ఏళ్లు వయసులో ఈ వృద్ధ దంపతులను ఇంత చిత్రహింసలు పెట్టి మానసికమైనటువంటి వ్యధకు గురి చేస్తూ వీరు భూమిని కబ్జా చేసి భూమి వద్దకు యజమానులైన మునిరాజమ్మ దంపతులను రానివ్వకుండా చేస్తూ ఇంత ఇబ్బందులు పెడుతున్నా సరే అధికార యంత్రాంగం ఏం చేస్తుందని చెప్పి ఒక పక్క ప్రజా సంఘాలు కూడా ప్రశ్నిస్తున్నాయి. చాలాసార్లు మునిరాజమ్మ తిరుపతి కలెక్టర్కి ఫిర్యాదులు ఇచ్చారు. అదేవిధంగా ఎస్పీని కూడా కలిసి ఫిర్యాదులు ఇవ్వడం జరిగిందని కూడా ఆమె బీబీఆర్ టీవీకి తెలియజేశారు. ఇప్పటికీ కూడా మునిరాజమ్మ దంపతులకు న్యాయం జరగలేదు అని వాపోతూ కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి మునిరాజమ్మ వ్యధను స్వయంగా ఒక్కసారి విందాం.
BBR TV channel వాళ్ళకి నమస్కారం. మాది నారావారిపల్లి దగ్గర ఏ రంగంపేట గ్రామము. రంగంపేట గ్రామము. నా వయసు వచ్చి 65 సంవత్సరములు. నా భర్త వయసు వచ్చి 70 సంవత్సరములు. మేము తెలుగుదేశం పార్టీకి 35 సంవత్సరాల నుంచి సేవ చేస్తా ఉన్నాం. మాకు నారావారిపల్లి దగ్గర 3 ఎకరాల 6 సెంట్లు వ్యవసాయ భూమి ఉన్నది. వ్యవసాయ భూమి చేసేవారు లేక 2018లో దాన్ని అమ్మి మేము ఇక్కడ మాడికాయల మండి చిత్తానూరు దగ్గర 432 గజాల భూమి తీసినాము, చదరపు అడుగులు తీసినాము. మా మేనమామ గారైన దొరసామిరెడ్డి 864 చదరపు అడుగులు ఇద్దరము దాన్ని కొనుక్కున్నాము. మాడికాయల మండి దగ్గర చిరుతనూరు గ్రామ లెక్కల ప్రకారము 250 బార్ సర్వే నంబరు 250/2P1లో ఇంటి స్థలము కొనుక్కున్నాము.
నేను కొనేటప్పుడు ఇంటి స్థలము సదరం చేసి ఇచ్చిన. సదరం చేసి జేసీబీని పెట్టి దున్నిచ్చి ఇంటి ఓనర్లు తెచ్చి పెట్టి ఫోటో తీసి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసినారు. రిజిస్ట్రేషన్ కూడా రిజిస్టర్ అన్ని చెప్పి చేయించినాడు. అది చేసుకున్నాక నేను డబ్బులు లేక ఒక 3 సంవత్సరాలు నాకు కొంచెం వదిలేసిన. అంతలోకి అమెరికా పోవాల్సి వచ్చింది, కొన్ని కారణాల వల్ల వదిలేసినాను. అప్పుడు మళ్ళీ వచ్చి నేను వారం వారం ప్లాట్ దగ్గర పోయి వస్తా ఉండి 2 సంవత్సరాల ముందు ఇల్లు కట్టాలనేసి నేను 10 మంది పుష్పంకాలన్నీ ఎత్తుకొని పోయి సిమెంటు, ఇటుక, ఇసుక అంతా తోలితే ఆడికొచ్చి గణపతి నాయుడు, జేబీ శ్రీనివాసులు, సుబ్బారెడ్డి అంతా కొంతమంది రౌడీలు అందరూ వచ్చి నా మీద దౌర్జన్యం చేసి, ఇది మా జాగా, ఇది మాకు సొంతము, మీరు కాదు పో అని చెప్పి మమ్మల్ని కొట్టి తరుముకున్నారు. అప్పుడు నేను గణపతి నాయుడు ఎట్లా ఇంటికి పోయి గణపతి నాయుడు సాయంకాలం రండి ఇంట్లో మాట్లాడతామని, ఆయన వైసీపీలో ఉన్నాడు మా, ఇప్పుడు వైసీపీలో ఉంటాడు, వైసీపీ అవుతాడు, ఇప్పుడు తెలుగుదేశం మారిపోయినాడు. ఈడ మారిపోతాడు, ఈడ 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 ఉండేదంతా చేస్తా మళ్ళీ అటు మారిపోతాడు. అట్ట ఆయన అట్టా ఇట్టా అంతా దాపురితనం మారి చేస్తా ఉంటాడు. మామూలుగా న్యాయం నిజాయితీ లేదు గణపతి నాయుడు చేత. మొన్న మొన్న కూడా వచ్చినాడు ఆర్డీఓ ఆఫీసులో, ఏదేదో చెప్తాడు. ఆర్డీఓ మేడం గమ్మున కూర్చొని వింటా ఉంది కానీ జవాబు చెప్పలే. అంత అన్ని అబద్ధాలు చెప్తాడు, అన్ని మాదే అంటాడు. పరుంబోకు జాడ ఎలాగుందో ఇప్పుడు ఆడ ఎంత కొలతలు వేసినారంటే గవర్నమెంట్ ఎంత పరుంబోకు ఉంది, ఎన్ని మంది ఎత్తుకున్నారో తెలుస్తుంది. నాయన నేను చెప్పినానని కాదు, నా జాగాని కాదు, ఊరోళ్ళ జాగా, గవర్నమెంట్ జాగా అంతా వాళ్ళు వేసి హోటళ్ళు అవి ఇవి కట్టి డబ్బులు దండాకోరి చేస్తున్నారు. అటువంటి వాళ్ళు న్యాయంగా ప్రజలు పెద్ద ఎమ్మెల్యేకి వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు. 35 ఏళ్ళు చేసేవాళ్ళు ఎమ్మెల్యే కనిపించలే. ఎమ్మెల్యే దగ్గరికి ఏం చేశారు న్యాయం? చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి తిరుగుతా ఉన్నాయి ఎమ్మెల్యే దగ్గరికి, ఇద్దమ్మా మన గవర్నమెంట్ రాలా, ఇద్దమ్మా అప్పుడేమన్నాడు, మన గవర్నమెంట్ రాని నేను చేస్తానని న్యాయం చేస్తానని చెప్పినాడు నాని. సరే గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్కి రాత్రి పగులు మా ఇంటి రంగంపేటలో కావాలంటే ఒక చిన్న బిడ్డను అడగండి చెప్తాడు, మా ఇంటి రంగంపేటలో ఎంత సేవ చేసి రాత్రి పగులు ఉండి, తెలుగుదేశం అంటేనే మా ఇంటి ప్రాణం. తెలుగుదేశం అంటే ఆయన అమెరికాలో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టాడంటే అక్కడి నుంచి ఆ రోజు ఎక్కేస్తానన్నాడు ఫ్లైట్. అంటే తెలుగుదేశానికి మేము ప్రాణం వదిలి మా ప్రాణం అంతా తెలుగుదేశం మీద పెట్టి నాని ఏం చేసినాడు, చంద్రబాబు నాయుడు నానికి చెప్పినాడు, మా నేను అర్జీ ఇస్తే రోడ్డు షోకి చంద్రబాబు నాయుడు అర్జీ చూసి నానికి చెప్పి మా ఇంట్లో ఉంటే మా ఇంట్లో నేను చేస్తాడు నాని, నువ్వు చేసుకుంటూ మనం చేసుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు అట దేవుడు అట కూడా చెప్తే కూడా నాని లెక్కలేదు మా నానికి. కుక్కను చూసినట్టు నేను పోయినప్పుడు సరేమ్మా చేస్తానమ్మా, రాని మన గవర్నమెంట్ రాలేదు, ఆ గవర్నమెంట్ రాలేదు, నేను చేస్తాలే పో అన్నాడు. సరే అంతా పోని వాళ్ళు అంతా నన్ను నా పోలీస్ స్టేషన్ పెట్టి నన్ను హింసలు పెట్టి అన్ని చేస్తా ఉన్నా కూడా నేను వినాయక చవితి ముందు గుంతలు పడతా ఉన్నాను.
గుంతలు లోడుతా ఉంటే నేను పోయి ఆడ అబ్జెక్షన్ పెట్టిన, ఇది నా జాగా, మీరు గుంతలు లోడద్దని ఆయన దండం అని చెప్తే జేబీ శ్రీనివాసులు మనుషులు వచ్చి దీన్ని గుంతలేసి కూర్చోండి రా, ఎవరు వస్తారు మనం చూసుకుంటామా అనేసి అట్టంటే అటు తిరిగితే నేను అప్పుడు ఏడుస్తా ఉంటే ఆడు ఇంకొక ఆయన, అమ్మా నువ్వు కాగితాలు తప్పమ్మా మాట్లాడతామంటే నేను పరిగెత్తా వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ ఫైల్ ఎత్తుకుని పోతే జేబీ నేరుగా జేబీ చేత ఎదుర్కొన్నాడు. జేబీ చూసి నేను నమస్కారం అంటే నమస్కారం అన్నాడు. జేబీ ఫోన్లో నా ఫోటో ఉంది, 17వ సంవత్సరం నేను కొన్నానే ఆ ఫోటో, దాన్ని ఇంతలా ఉండా, ఆ ఫోటో చూసి ఏం కాదే ఆమె అని అన్నాడు. అందులో నేను చెప్పినా, నైనా నేనే అది, నాదేనైనా ఆ ఫోటో, అప్పుడు ఇంతలా ఉన్నాను, ఈ ఈ కుమ్ము తీసుకొని ఇప్పుడు బక్క బక్క అయిపోయి రోజు రోగాలు చుట్టుకున్నాయి, నన్ను ఏం చేయమంటావు, నేను కొన్ని ప్లాట్ నైనా నువ్వు గుంతలు పడతా అంటావో, అవంతా కాదు పెద్దావే, ఇప్పుడు నువ్వు మంచిగా మంచిగా వెళ్ళిపో అరవకుండా, నీకు నేనే హెల్ప్ చేస్తా, లేదంటే 20 ఏళ్ళు ఉంటావు నువ్వు పోలీస్ స్టేషన్లో, అప్పుడన్నా ఒక రోజు 2 రోజులు ఉన్నావు, 20 ఏళ్ళు నువ్వు కాలం ఆనే అయిపోవాలి, ఇది రాజ్యం మాది, తెలుగుదేశం పార్టీ మాది అంటే అప్పుడు నేను నాయన మీది కాదు మాది కూడా, మేము కూడా కష్టపడాలంట, నాకు అంతా తెలుదుమా, నాకు మినిస్టర్ తెలుసు, అచ్చెన్నాయుడు తెలుసు, రెవెన్యూ శాఖ మంత్రి ఎవరెవరి పేర్లో చెప్పినాడు. ఇవంతా చెప్తే నేను మళ్ళీ నాని దగ్గర పరిగెత్తిన, నాని నానా నాయనా ఆడ ఇల్లు గుంతలు కడతాను నాయనా నా ఫ్లాట్లు అంటే మో కానీ మా లోన్ని ఏమైపోతుందా, కట్టేస్తాడా, కడితే మాట్లాడతాం పో అని కేర్లెస్ గా మాట్లాడి నన్ను ఎంత కేర్లెస్ అంటే ఆ జీవితం వద్దు, ఆ జీవితం వద్దు అనిపించి వెంటనే సెకండే నేను తిరుక్కునేసినాను. ఆయనతో మనకు వద్దు నాయనా, ఈయన ఇంకా చేయడు అనేసి నేను చంద్రబాబు నాయుడు ఎయిర్పోర్ట్కి వస్తే ఎయిర్పోర్ట్లో పోయి నైనా నా ఫ్లాట్ కబ్జా చేస్తానని దండం పెట్టి చెప్తే కలెక్టర్ పక్కనే ఉన్నాడు, కలెక్టర్కి ఇచ్చి నాయనా పెద్ద వాళ్ళది చూడు అని చెప్పినాడు. అట్ట నేను చంద్రబాబు నాయుడు పోయి చూస్తే కలెక్టర్ ఏం పట్టించుకోవాలి. కలెక్టర్ దగ్గరికి పోతే మొన్న వాళ్ళ దీనికి వస్తే దినాలకు తమ్ముడు దినాలకు పోయి కలిస్తే నైనా కలెక్టర్ దగ్గర ఇచ్చినా మీకు చేస్తాడన్నాడు. కలెక్టర్ దగ్గరికి పోతే ఏమంటాడు, మో ఏంది టార్చరు పోమా ఎంఆర్ఓ చేత పో అంటాడు, ఎంఆర్ఓ చేత ఆర్డీఓ పో అంటాడు, ఆర్డీఓ పో 48 రోజులు రాబోమా, 48 రోజులకి నేను మళ్ళీ పోతే ఇల్లు కడితే నేనేం చేయాలి నాయనా, నేను ఏ దేవుడికి చెప్పుకోవాలి నా బాధ, నేను ఎంత అప్పు చేసినానో, దాని మీద ఎంత పట్టినానో, ఇంట్లో నరకం అనుభవిస్తున్నాను, 7 ఏళ్ళ నుంచి నేను నరకం చూస్తున్నాను, నా బాధ మీరు అర్థం చేసుకొని నాకు న్యాయం చేస్తారని నేను రాత్రి పగులు ఎన్ని దేవుళ్ళకి మొక్కున్నాను. ఎస్పీ గారు, నేను ఎస్పీ గారు ఫోన్ చేసి రమ్మన్నారు, మీకు పంపించిన లోకేష్ గారు పంపిస్తే ఎస్పీ గారు చాంబర్ నుంచి వచ్చి నన్ను పిలిపిస్తే అన్ని కాగితాలు ఎస్పీ దగ్గర పెట్టి అన్ని బాధలు చెప్తే ఆయన అంతా చూసి అన్ని చూసి ఒక నెల రోజులు ఆయన ఎంక్వైరీ చేసినాడు ఆయన నా గురించి. నెల రోజులు పేపర్లు అన్ని చూసి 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 లాస్ట్కి ఏమన్నాడు సారు, నియోజక రవికుమార్ సారు, కేవీ నాయుడు అందరూ చేరుకొని బాగా చూసి వాళ్ళంతా ఇల్లు పంపించి మా ఇంటనప్పుడు రామ్మూర్తి నాయుడు ఫీల్డ్లో సర్పంచ్గా ఏకగ్రీవంగా 7 మంది నిలబడినాడు. 7 మందిలో ఒక్కడు ఏకగ్రీవంగా 700 మెజార్టీతో గెలిచినాడు మా ఇంటి ఆయన.
ఆ రంగంపేట అంతా మాకే వేసినాడు. కాబట్టి మీరు విచారించండి, రంగంపేట కూడా ఎంక్వైరీ పంపించండి. గోపాలరెడ్డి ఎట్టాగోడు, వాళ్ళ భార్య ఎట్టాగోడు అంటే మీకు అర్థం అయిపోతుంది. మేమంతా కావాల్సినే చెప్పలే నేను ఇదంతా. నేను ఏంటంటే చెప్తాను, మీరు ఇప్పుడన్నా నా గురించి స్పందిస్తారేమో, ఇప్పుడన్నా న్యాయం చేస్తారేమో, అందరూ చెప్పి ఒరే ఇది మీ మా ఆమెది అది పూజ అని చెప్తారనేసి నేను ఇవంతా చెప్పాల్సి వచ్చింది. లేదంటే మా మాటలు మేము ఎప్పుడు ఎవరికి చెప్పము నాయనా, మేము ఎట్టుంటాం అట. నాని గారు అయితే నన్ను ఎంత హీనంగా చేసినాడంటే అన్ని అంత హీనంగా చేసినాడు. నానికి వీళ్ళకంతా ఒక గ్రూప్ అమ్మ. వీళ్ళు తెలుగుదేశంలో నుంచి పార్టీ కాగా వైసీపీకి పోతాడు, వైసీపీలో నుంచి ఇప్పుడు గణపతి రాయుడు సేమ్ వైసీపీలో చేరినాడు. అప్పుడు నన్ను రాత్రి పగలు హింస పెట్టినాడు. ఇప్పుడు గబక్కన మళ్ళీ ఎలక్షన్ ఒక నెలకు ముందు తెలుగుదేశంలోకి వచ్చేసినాడు. ఇప్పుడు తెలుగుదేశంలో వచ్చి సీక్రెట్ సీక్రెట్ గా చేస్తున్నారు. నాకు అన్ని తెలుసు అమ్మా, కానీ నేనేంటి చెప్పాలి, వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అన్ని కూడా తెలుసు. నాకేంది మా ఊరంతా కూడా వస్తా ఉంది. గణపతి నాయుడు, జేబీది వీళ్ళంతా ఎటువంటి వాళ్ళు ఏమనేసి అట వాళ్ళు వీళ్ళు ఎట్టదా నమ్మినారో నాకు తెలియదు. రాజకీయ నాయకులు నమ్ముకొని ఎంతమంది చెడ్డ పేరు, అందరూ కడుపు నోరు కొడతా ఉన్నారు. మా లంచం లేనిదే పని చేయటం లేదు. మా ఆఫీసులంతా కూడా అమ్ముడు పోయి మాట్లాడుతూ ఉంటే ఏం చేయ, ఎంఆర్ఓ చేస్తే ఆర్డీఓ అంటాడు. ఆర్డీఓ అంటే నా 48 రోజులు అవుతుందమ్మా, ఉండి నేను పంపిస్తాను అంటాడు. మొన్న ఆర్డీఓ ఆఫీస్లో రామ్మ మీటింగ్ పెడతాను విఆర్ఓ చెప్తే నేను పోతే వాళ్ళు 10 మంది వచ్చి కూర్చున్నారు. గణపతి వాళ్ళంతా ఇంగ్లీష్లో అట్ట ఎట్ట అని చెప్పి నేను చెప్తున్నాను, నాయన నాకు అవంతా తెలియదు, ఇది నా ప్లాట్లు నేను తీసుకున్నాను, మీరు ఎంక్వైరీ చేయండి, ఎవరిది అయితే వాళ్ళకే ఇవ్వండి. నాది 250/27P1 అమ్మా. అడంగల్లో కూడా నేను చూపిస్తాను చూడండి, కాగితాలు ఉన్నాయి. ఇదోనైనా ఇది వచ్చి రాజారాం అనే అతను, ఆయనకి పిల్లలు లేదు, పెళ్ళి అవ్వలేదు, ఆయనకి పిల్లకాయలు లేరు. వాళ్ళ అక్క చెల్లెలు ముగ్గురు, ఈయన అన్నదమ్ముడు. అమ్మా నాయన చచ్చిపోయినాడు, తమ్ముడు చచ్చిపోయినాడు. వాళ్ళ ఆస్తి ఎవరికి వస్తుంది, వారసులు వాళ్ళే కదా. వాళ్ళ చేత నేను కొన్నా. ఇదో ఫ్యామిలీ సర్టిఫికేట్ చూసినావా, family certificate, Rajaram death certificate. ఇది రాజారాం చచ్చిపోయినప్పుడు డెత్ సర్టిఫికేట్. ఇది అడంగల్లో 21P అని ఉంది, 21P అని ఉంది. అదే సర్వే నెంబర్ నా పత్రాల్లో ఉన్నాయి. అర్థమైందా? ఆ పత్రాలు నా పత్రాలు ఇదే సర్వే నెంబర్ ఉంది. వాళ్ళు అమ్మేటప్పుడు ఇట మాదిరి చదరం చేసిన నేను మొత్తం చదరం చేసి జేసీబీ పెట్టి ఓనర్లు ఇద్దరిని పెట్టి ఫోటో తీసి మళ్ళా రిజిస్ట్రేషన్ చేస్తానన్నాడు రిజిస్టర్. అప్పుడు రిజిస్ట్రేషన్ కాడికి పోయి అది ఇచ్చి ఈ ఫోటో తీసుకున్నాము. చూడు ఆ ఫోటోలో కూడా నన్ను కూడా ఉండమన్నాడు, నేను కూడా ఫోటో తీసుకున్నాను. మేమంతా ప్లాట్లు ఉన్నప్పుడు కొని, ఇదొక ప్లాట్, ఇదొక ప్లాట్, ఇది మా మామ ప్లాట్, ఇది నా ప్లాటు. కరెంటు ఇచ్చినారు మా గవర్నమెంట్. ఈ రోజు సాయంకాలం 10,000 ఖర్చు పెట్టి నేను కరెంటు పెడితే తెల్లారి కొందికి తీసి పారేస్తున్నారు. మా ఇంతవరకు కరెంటు కనిపించలేదు. కరెంటు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కూడా వాళ్ళు ఏం పట్టించుకోలేదు. చూడండి, చూడు మా ప్లాటు ఇత మొన్న మొన్న మేము ఇట్టున్నదమ్మా, ఇట్టునింది నేను కొనేటప్పుడు. ఇప్పుడు అంతా బిల్డింగ్లు చేసి నేను అడిగిన దానికి నా చెయ్యి పట్టుకుని ఫోటో తీస్తా ఉన్నానని ఆ ఫ్లాట్లో వాడు వకీలుగా ఉండే నా చెయ్యి పట్టుకొని తిప్పేసి సెల్లు పెరుక్కొని పోయి పోలీస్ స్టేషన్లో ఇచ్చినాడు నా సెల్లు. పోలీసు వాళ్ళు కూడా అప్పుడు ఏమయ్యా ఆమె సెల్లు నువ్వేంటి తెచ్చినావు అని అడగలేదు. ఆమె దొంగ అట్ట ఇట్ట అని పోలీసు వాళ్ళు నన్ను తిట్టినారు. నువ్వు పోవద్దాడికి పోయినావంటే నీ మీద కేసు బుక్ చేసి లోపలేస్తాము అట్ట ఇట్ట అని నన్ను ఒకటిన్నర రోజు పోలీస్ స్టేషన్లో పెట్టినారు. నేను తిండి తినమన్నారు, తిండి కూడా తినలేదు, నేను గమ్మునే కూర్చున్నా. మళ్ళీ కరెక్ట్గా 10 రోజులకైతే సస్పెన్స్ అయిపోయినారు అందరూ. చిత్తానూరు పంచాయతీ పోలీస్ స్టేషన్లో నన్ను గోష్టి పెట్టుకున్నారు. కరెక్ట్గా 12 రోజులకి ఏరే వాళ్ళ కేసులో సస్పెన్స్ అయిపోయినారు. అప్పుడు నేను చెప్పినాను, మీకు దేవుళ్ళే ఇస్తారు కూలి అనేసి, దేవుడు ఆ శిక్ష ఇచ్చినారు. నేను చెప్పేది ఏమిటంటే నాకు న్యాయం చేయాలి. నాకు న్యాయం కానీ జరగకపోతే నాకు మరణమే దిక్కునైనా. నేను ఎంతెంతో ఏడాడో తీసి పెట్టున్నాను అప్పు, అది అందరికీ తెలుసు నేను అప్పు చేసి పెట్టినానని. నా అప్పు తీరకపోతే నేను నా బిడ్డల ముందర తలెత్తుకొని నా మొగుడు ముందర నేను బతకలేను. నేను నాకేదో మంచి చేస్తారని మీ మీద దయతో జాలి చూపిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, అందరికీ. మళ్ళీ ఇప్పుడు ఏమంటే ఎస్పీ గారు కేసు బుక్ చేసినారు. 9 సెక్షన్లు ఎస్పీ గారు బుక్ చేసి ఎన్నో తేదీ చేసినాడు ఆయన, 24, 19వ తేదీ 11వ నెల 24 కేసు బుక్ చేసినాడు. ఇంతవరకు ఏమీ చర్చలే చేసుకోలేదు. 3 మాటలు పోయినాను కానీ ఎస్పీ గారు లేరు. మళ్ళీ రేపు ప్రజారాజ్యం రేపు పోతాము స్పందన కనుక్కో ఉన్నాను. రేపు 13వ తేదీ చంద్రబాబు నాయుడు వస్తాడు. వచ్చినాక ఆయన ముందర నానిని పిలిపించి నానిని ఏమి అనుకున్నాడు ఏమి నాని అనుకుంటే ఏం పని కాదు మా నాని వాళ్ళంతా ఒకటే అమ్మా. నాని, జేబీ గణపతి నాయుడు, జేబీ శ్రీనివాసులు, నాని వీళ్ళంతా ఒకటే అమ్మా. నేను ఇంకా అందరూ ఇంక ఉండే వాళ్ళ పేరు కూడా చెప్పకూడదు, నేను చెప్పను. నాకు న్యాయం జరగలేదు కాబట్టి నేను వాళ్ళ పేరు కూడా చెప్పిన. న్యాయం జరుగుంటే నేను వాళ్ళ మాట కూడా ఎత్తున్నాను ఆయన, అంతే. నాకు దయచేసి నాకు న్యాయం చేయాలని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను, అంతేమ్మా, ఇంకేం లేదు. ఫ్లాట్ చూడండి అమ్మా, మా ఫ్లాట్ నేను రాత్రిలో పోయి తీసినాను నా ఫ్లాట్. నా ఫ్లాట్ని బాగా చదరం చేసి ఇది నాది అని చెప్పి నన్ను వచ్చేసినాక 10 రోజులు నేను ఇంట్లో పనులేసినాను. ఆ ఫ్లాట్ ఇంక రాదామనేసి మొత్తం దున్ని అంతా చేసినాడు. మళ్ళా మొన్న ఈ విఆర్ఓతో పోతే మొత్తం మళ్ళీ అదే ప్రకారం రేకులు వేసి పెట్టేసినాడు. ఏమంటే ఎస్పీ కేసు బుక్ చేసినాడని అట అట్ట రేకులు వేసినాడు. అట దౌర్జన్యం, ఈ దౌర్జన్యాన్ని కాపాడండి మా. తిరుపతిలో ఎంత దౌర్జన్యం అంటే అంత దౌర్జన్యం. పోలీసు వాళ్ళు అమ్ముడు పోయినారు, ఎంఆర్ఓ వాళ్ళు వీళ్ళంతా నాకు న్యాయం చెయ్యాలి. ఎవరు అమ్ముడు పోయినాడో నాకు తెలియదు, నాకు న్యాయం జరగాలి. దాన్ని లోకేష్ గారు ఏం చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తాడు, పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడు, మీకే వదిలేస్తానన్న ఆయన, మీరే న్యాయం చేయాలి, నా న్యాయం చేసి నన్ను కాపాడాలని నేను విన్నవించుకుంటా ఉన్నాను. నమస్కారము అందరికీ, మీకంతా నమస్కారం.
ఇంత దారుణంగా ఏ పార్టీ వస్తే ఆ పార్టీలోకి జంపింగ్ జిలానీగా వెళుతూ మునిరాజమ్మ భూమిని కబ్జా చేసినటువంటి జేబీ శ్రీనివాస్ పై చర్యలు తీసుకొని అధికారులు మునిరాజమ్మ భూమిని మునిరాజమ్మకు అప్పగిస్తారా? మునిరాజమ్మ అయితే మాకు ఈ భూమి దక్కకపోతే మాకు ఆత్మహత్య శరణ్యం, నాకున్న భూమిని 3 ఎకరాల భూమిని కూడా అమ్ముకొని ఇక్కడ భూమి కొనుక్కోవడం జరిగింది, కానీ నా భూమిని కబ్జా చేసినటువంటి జేబీ శ్రీనివాస్ పై చర్యలు తీసుకొని నా భూమి నాకు అప్పగించమని చెప్పి ఆవిడ పడుతున్న వ్యధను ఇప్పుడే మనం ప్రత్యక్షంగా వీక్షించాం. మరి ఏం జరుగుతుందనేది వేచి చూద్దాం.